అన్యజనులు మాట్లాడుకుంటున్నారు. ఏమని? వారు ఎవడునూ లక్ష్య పెట్టని సియోననియు విడువబడినదనియు నీకు పేరు పెట్టారు. అది నేను విని నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను. నీకు కలిగిన గాయాలు శరీరానికి కలిగిన గాయాలు కాదు, నీ మనసు కలిగిన గాయాలు నేను మాన్పుతాను. ఇదే యెహోవా వాక్కు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమ, యెరూషలేము పాడైపోయిన స్థితిలో ఉంటే పాడైన దాన్ని చూసి పదే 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 వాళ్ళు అంటున్న మాట ఇది విడవబడింది. వాళ్ళు పదే పదే అంటున్నటువంటి మాట ఎవడునూ దీని మీద లక్ష్య పెట్టట్లేదు. పాడైపోయిన స్థితిని బట్టి కొంత బాధ కలుగుతూ ఉంటే వీళ్ళనే మాటలు మనస్సును ఇంకా వేదన పరుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ బిడ్డ భర్తను కోల్పోయింది. భర్తను కోల్పోయిన స్థితిలో ఉన్న ఒక స్త్రీ, అయ్యో తోడు కోల్పోయానే, నా పిల్లలు తండ్రి లేని వాళ్ళు అయిపోయారే అని ఆల్రెడీ తన మనసు గాయమైంది కదా. మనసు గాయమై ఆ వెధవరాలు బాధపడుతూ ఉంటే సమాజం ఏం చేస్తుందో తెలుసా? ఛీ, వెధవరాలి ముఖం చూడకూడదు, వెధవరాలి ముఖం చూస్తే అరిష్టం, వెధవరాలు ఎదురు రాకూడదు. నేనంట, సమాజం అలా చేస్తూ ఉంటే మనసు ఏమవుతుంది? మనసు వ్యాకులం చెందదా? తమ్ముడా చెల్లి, భర్త త్రాగుబోతూ, లేదా పిల్లలు దారి తప్పారు, త్రాగుబోతు భర్తగా తన భర్త ఉండటాన్ని బట్టి ఆ భార్య అంత అల్లాడిపోతూ ఉంటుందో, అల్లాడిపోతున్న ఆ భార్య దగ్గరికి వెళ్ళి ఇది మంచిదైతే భర్త ఎందుకు తాగుబోతుడు అవుతాడు? ఏ భార్య అయినా భర్తను తాగమని చెప్తుందా? తాగి ఇంటికి వచ్చాడు, ఏమయ్యా కోటరే ఎందుకు తాగావు, రెండు కోటలు దాక్కపోయావా అని ఏ భార్య అయినా అంటదా? ఏ భార్య అయినా భర్తను తాగుబోతుని చేస్తుందా? ఉండి ఉండొచ్చు ఒకళ్ళిద్దరు దుర్మార్గులు, దుర్మార్గపు స్త్రీలు, నేను కాదన్ను. గమనించండి, ఎక్కువ శాతం ఏ భార్య అలా చేయదు కదా. ఆల్రెడీ భర్త దారి తప్పిపోయాడని తాను వ్యాకుల పడతా ఉంటే, పిల్లలు దారి తప్పిపోయారని తల్లి బాధపడతా ఉంటే, పెంపకం మరి పిల్లల్ని పెంచడం వచ్చింది దానికి. ఈ మాటలు అంటా ఉంటే మనసు ఎంత వ్యాకుల పడింది చెప్పండి. ఒక అతను పేద స్థితి అనుభవిస్తున్నాడు. వీళ్ళ బతుకులు ఎప్పుడు ఏడుపు గొట్టు బ్రతుకులే, ఎప్పుడు చాచి అడుక్కునే బ్రతుకులే, ఎప్పుడు రోగిష్టి బ్రతుకులే వీళ్ళ బ్ర పదే పదే ఆ మాట అంటే గమనించండి, అనుభవించిన స్థితి ఒకంత బాధ కలుగు చేస్తే మనుషుల సూటిపోటి మాటలు ఇంకెక్కువ బాధ కలుగు చేస్తాయి.